అవ్వ మాజీ మంత్రి మనం చూస్తుంటాం, ఆవిడ మీద ఇప్పుడు CID ఎంక్వైరీ జరుగుతూ ఉంది. రోజా మీద CID ఎంక్వైరీ జరుగుతూ ఉంది. నూట యాభై కోట్ల పైన స్కామ్ చేశారు, ఆడుదాం ఆంధ్ర అని చెప్పి గతంలోనే మేము చెప్పాం. అధికారంలో వాళ్ళు ఉన్నప్పుడే చెప్పాను నేను, ఇది ఆడుదాం ఆంధ్ర కాదు, మనతో ఆడిస్తా ఉంది. ఆమె కబడ్డీ ఆడి జగన్మోహన్ రెడ్డికి బ్యాట్ నేర్పించి ఆమె వందల కోట్లు దోచేసింది. ఏది ఇరవై రూపాయల బాల్కి రెండు వందల యాభై రూపాయలు వేశారు, వంద రూపాయల బ్యాట్ని పదివేలు వేశారు. ఇవన్నీ కూడా గతంలో చెప్పా పెద్ద స్కామ్ అని. ఇప్పుడు ప్రభుత్వం మారడంతో CID ఎంక్వైరీ చేస్తే బయటపడింది. కాబట్టి ఒకటే చెప్తున్నా, రోజా అరెస్ట్ చేయబోతున్నారు. రోజాని రోజా పారిపోవడం సిద్ధంగా ఉంది, తస్మాత్ జాగ్రత్త. అధికారులు చెప్పింటే రోజా పాస్పోర్ట్ తీసేసుకోండి, రోజా మీద నిఘా పెంచండి, రోజా ఈ దేశం వదిలి పారిపోవడానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నట్టు సమాచారం ఉంది మాకు. ఎందుకంటే ఆమె నీకు రెండు మూడు రోజులు అరెస్ట్ చేయబోతున్నారు. తప్పించుకోవడానికి అరెస్ట్ చేస్తే ఖచ్చితంగా ఇప్పట్లో బయట రాదు. మా అవ్వకి మెయింటెనెన్స్ ఎక్కువ, కష్టం, జైల్లో అవన్నీ జరగదు ఆమెకి. కాబట్టి అవ్వ పారిపోవడానికి ప్రయత్నిస్తూ ఉంది. ఆమెకున్న సర్కిల్ శ్రీలంక, కొలంబియా, జింబాబ్వే, ఆమెకి ఇంగ్లాండ్, ఐర్లాండు, ఆ ల్యాండ్, ఈ ల్యాండ్, స్విట్జర్లాండ్లో ఆమెకు మంచి పరిచయాలు ఉన్నాయి. ఆమె ఆడికి పారిపోతుంది. దయచేసి అధికారులు మా రోజా ఆడున్న ఒక రెండు రోజులు సెక్యూరిటీ ఇచ్చి పట్టుపెట్టుకోండి, లేదా పాస్పోర్ట్ తీసేసుకోండి. ఎందుకంటే మాకున్న సమాచారం రోజాకి అత్యంత సన్నిహితులు వాళ్ళే చెప్పారు, నీ బాధితులు మీ అవ్వ పారిపోతుంది పట్టుకోండి అనేసి. కాబట్టి రోజా అవ్వ పారిపోతుంది పట్టుకోండి.
విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది కదా, ఇంక మళ్ళీ ఇంక ఎంక్వైరీ ఏముంది టీటీడీది?
విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుందన్న, దానికి ఇంకా అప్డేట్ మనకి ఏమైనా వచ్చింది ఎవరికైనా ఇంతవరకు?
ఇంకేమన్నా ఇప్పుడు అడిషనల్గా మీరు కోరుకుంటున్నారా మీకు?
రేపు మార్నింగ్ ఈవోని కలుస్తున్నాను. కొత్తగా ఒకటి నాకు ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, డేటా ఉంది దగ్గర. రేపు నేను తిరుమల ఈవో గారు కలిసి అది ఇస్తాను. రవికుమార్ ఎవరైతే పరకామణి దొంగ ఉన్నాడో అతని మీద తొంభై కోట్లు నలభై ఐదు కోట్లు ఏదో టీటీడీకి ఇచ్చామన్నారు. ఎక్కడ ఇచ్చారు? ఇంతవరకు ఎవరు చూపించారా? ఏ ప్రాపర్టీ ఇచ్చారు? ఆ ప్రాపర్టీ డీటెయిల్స్ అని నాకు వచ్చింది. అతని మీద ఏ సెక్షన్లు పెట్టారు, ఏ సెక్షన్ మీద కేసు కొట్టేశారు, ఇవన్నీ కూడా రేపు ఈవో గారికి ఇచ్చి రేపు మళ్ళీ ప్రెస్ మీట్ పెడతా దాని మీద. రేపు ఇస్తాను దాని మీద. నాకు పక్క ఎవిడెన్స్ అని ఇచ్చారు. రవికుమార్ టీటీడీకి రాయించిన ఆస్తులు ఆడున్నాయి, ఎవరికి రాయిచ్చారు, ఇప్పుడు రవికుమార్ ఎక్కడున్నాడు, ఎవరి కంట్రోల్లో ఉన్నాడు, ఇవన్నీ బయటకు తీయాల్సిన అవసరం ఉంది. దీని మీద రేపు ఖచ్చితంగా మళ్ళీ నేను మాట్లాడతా. ఈరోజు దీని మీద మాట్లాడతా వచ్చా, ఖచ్చితంగా రేపు మాట్లాడతా అని చెప్పి తిరుమలలో ఈఓ గారిని కలిసిన తర్వాత వచ్చి మాట్లాడతా.
మీ ఇష్యూ పైన విజిలెన్స్ ఎంక్వైరీ సరిపోతుందంటారా? న్యాయం జరుగుతుందంటారా?
ఖచ్చితంగా జరుగుతుంది. ఉండేది ఇక్కడ కూటమి ప్రభుత్వం, దొంగల ప్రభుత్వం కాదు కదా. పంచుకోవడానికి అందరూ దొంగలు దొంగలు ఊరు పంచుకున్నట్టు తిరుమల పంచుకునే రెండు రోజుల్లో జరగదు. ఇక్కడ ఒప్పుకునే ప్రసక్తే లేదు. అడిషనల్ ఈఓ గారు ఈఓ గారు ఇద్దరు కూడా స్ట్రిక్ట్గా ఉన్నారు. ప్రతిసారి కూడా మాట్లాడి చెప్తున్నాం, ఏమున్నా అప్డేట్స్ మాకు ఇవ్వండి, మేము కొత్తగా వచ్చినా గతంలో జరిగిన అవినీతి ఏమున్నా మా దృష్టికి తీసుకురండి, మేము పరిష్కరిస్తాం చెప్తున్నారు. కాబట్టి అన్ని విషయాలు ప్రెస్ ముఖంగా చెప్తున్నాం, కలిసినప్పుడు చెప్తున్నాం, మెయిల్స్ కూడా చేస్తున్నాం.